తుపాను కారణంగా ఏలూరు జిల్లాలో ఓ మోస్తరు వర్షాలు కురుస్తాయన్న IMD హెచ్చరికల నేపథ్యంలో కలెక్టర్ వెట్రిసెల్వి అప్రమత్తమయ్యారు. ధాన్యం దెబ్బతినకుండా వ్యవసాయ, పౌర సరఫరా, రెవెన్యూ శాఖల సిబ్బందిని అప్రమత్తం చేశామని కలెక్టర్ తెలిపారు. ధాన్యం రక్షణ కోసం రైతులకు టార్పాలిన్లు అందిస్తున్నామన్నారు. ఎక్కడా ధాన్యం తడవకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నామని తెలిపారు. రైస్ మిల్లర్లకు కూడా ధాన్యం సేకరణపై తగు ఆదేశాలు జారీ చేశామని చెప్పారు. ప్రస్తుతం జిల్లాలో ఇరవై రెండు వేల ఎనిమిది వందల ఇరవై ఆరు మెట్రిక్ టన్నులు ధాన్యం రైస్ మిల్లులకు తరలించేందుకు సిద్ధంగా ఉందని, వాటిని వెంటనే తరలించేలా అధికారులను అప్రమత్తం చేశామన్నారు.
సో మనకు IMD సౌత్ ఆంధ్రప్రదేశ్కి మోడరేట్ హై రెయిన్ఫాల్స్ ఫోర్కాస్ట్ చేశారు, కానీ మనకు కూడా లైట్ రెయిన్ఫాల్ రావడానికి అవకాశం ఉంది కాబట్టి ఆల్ the farmers మీరు ఎక్కడెక్కడ హార్వెస్ట్ చేసి ఉన్నారో అది ఇమీడియట్గా రైస్ మిల్కి పంపించడం అండ్ ఎక్కడెక్కడలా ప్యాడీ షీప్స్లో ఉన్నాయో అవన్నీ ఇమీడియట్గా తార్పాలిన్ పెట్టి క్లోజ్ చేయాలని చెప్పేసి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. సో దానికి కావాల్సిన ఇప్పుడు మనకి నెక్స్ట్ టూ డేస్లోనూ twenty two thousand metric tons మనం హార్వెస్ట్ చేసేసి మనకు వస్తుంది కాబట్టి సో దానికి కావాల్సిన తార్పాలిన్స్ మనకు టూ థౌసండ్ ఆల్రెడీ ఫార్మర్స్కి ఇవ్వడం జరిగింది. సో ఇంకా ఒక ఫైవ్ హండ్రెడ్ కూడా మనకు రిజర్వ్లో ఉన్నాయి. ఇంకా ఎంత కావాలో అంత ప్రొక్యూర్ చేయడానికి కూడా గవర్నమెంట్ నుంచి పర్మిషన్ వచ్చినాయి. సో మనం ఇప్పుడు సేఫ్గానే ఉన్నాము, కానీ ఫార్మర్స్ అందరికీ నా రిక్వెస్ట్ ఏదంటే ఇమీడియట్గా అగ్రికల్చర్ ఆఫీసర్ తోటి కోఆర్డినేట్ చేసుకొని ఆల్రెడీ హార్వెస్ట్ చేసిన ప్యాడీని షిఫ్ట్ చేయించడం రైస్ మిల్లర్స్కి. హార్వెస్ట్ చేయాలనుకుంటే ఒక two days rainfall forecast చూసుకొని దానికి తగ్గినట్టు అగ్రికల్చర్ ఆఫీసర్ డైరెక్షన్ తోటి హార్వెస్ట్ చేసుకోవడం. మూడోది, ఆల్రెడీ ఎక్కడెక్కడ రోడ్లో మనం ఆరపెట్టి ఉన్నాం, డ్రై చేసి ఉన్నాం, షీవ్స్లో ఉన్నాయో అవన్నీ ఇమీడియట్గా తార్పాలిన్స్ తోటి క్లోజ్ చేసేసి మన రైస్ని ప్రొటెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఆల్రెడీ హార్వెస్ట్ చేసి పెట్టింది ఇమీడియట్గా మనం రైస్ మిల్లర్స్కి పంపించడానికి కూడా అందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది.